హాయ్ హలో అండి, welcome back to our channel Arunanivas Telugu vlogs అండి. సో వ్లాగ్ వచ్చేసి, సో నాకైతే కాలు ఇరిగింది కదా. సో ఇరిగిందంటే ఇరగలేదు, బెనికింది. సో మీకు అందరికీ తెలుసు, నేను లైవ్లో కూడా చాలాసార్లు చెప్పాను కదా. సో ఇలా అయితే కుంటుతున్నాను. ఇది కూడా తగిలిన 1 వీక్ తర్వాత అయితే వెళ్ళాను అనమాట పసరుకట్టుకి. సో డీటెయిల్స్ చెప్పే ముందరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం కన్నా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఒక లైక్ మటుకు కంపల్సరీగా ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు మోర్ మోటివేషన్ అయితే కలుగుతుంది. సో ఇక్కడికైతే వచ్చామండి, అనంతపురం దగ్గర రామాపురం అని వచ్చామండి. సో ఈవినింగ్ అయ్యిందనమాట. నాకు పెయిన్ అయింది చాలా ఉందన్నమాట. అందుకని ఇంకా మా నాన్న చూడలేక సో ఇంకా అక్కడ వెళ్ళి పసరు కట్ట కట్టించుకొని వద్దాంరా అనేసి వచ్చేసాము. మేము వచ్చే ముందైతే ఇక్కడ ఒక అతనికైతే మక్కి దగ్గర విరిగింది. సో అతను మామిడి చెట్టు నుంచి కింద పడ్డాడంట. సో కింద పడడం వల్ల మక్కి దగ్గరకు అనేది కొద్దిగా ఫ్రాక్చర్ అనేది అయ్యింది. సో అందుకని అతను పసరు కట్ట వేయించుకోవడానికి అయితే వచ్చారు. అతనికి అయిపోయిన తర్వాత నెక్స్ట్ నేను నాకనమాట. సో ఇది ఎక్కడ ఏంటి అనేది అయితే నేను డీటెయిల్స్ అన్నీ చెప్తాను. మీకు కావాలంటే కామెంట్ చేయండి, ఓకేనా, కామెంట్ బాక్స్లో. సో నాకు ఇంకా పెయిన్ చాలా ఉంది, స్వెల్లింగ్ కూడా ఉంది, కాలు బెనికింది అనేసి నేను వచ్చామన్నమాట మా నాన్న. సో హాస్పిటల్లో చూయించుకున్న ఇంజెక్షన్స్ అన్నీ వాడాను, అయినా కూడా తగ్గలేదు. సో అది నేను నడవడం లేదా నిల్చోవడం వల్ల కూడా అది ఎక్కువ స్వెల్లింగ్ వస్తుంది. సో అందుకనే మా నాన్న ఇంకా చూడలేక మా ఆయన మా నాన్న ఇద్దరు పిలుచుకొని వచ్చారు. చూడండి, అతను అంటే చూస్తారనమాట, అది బెనికిందా లేదా విరిగిందా అనేది చెక్ చేసిన తర్వాతే అది చూస్తారనమాట. సో చూడండి, వాయిస్ కూడా పెడతాను.
ఇక్కడ కూడా వాపు వస్తుంది.
కాబట్టి దీనే పెడతాను.
నరాలేనా?
అంటే వెనక్కి ఏమైంది ఇక్కడ?
ఏ బయటకు వద్దులే హర్ష, ఇక్కడే ఉంది.
కండరాలు మాత్రమే.
వీడియో తీస్తున్నా.
కిందే కూర్చో.
పట్టుకోవాలమ్మా. ఇట్లా మళ్ళీ అమ్మాయి కదా చక్కగా.
లేదు, ఇట్లే ఉంటుంది.
ఇల్లు చూసిండేవనా నేను లేను దానికి తరున్నారు.
అరుణా ఏది?
సార్ వాళ్ళు ఏం చేస్తారు? జాబ్ చేసేదేనా?
మెడికల్ షాప్లో పనిచేస్తాను.
ఏ మెడికల్ షాప్లో సార్? యాది మెడికల్ షాపు?
మామూలు ఇంగ్లీష్ మందులు.
ఆహా. ఇదే నొప్పి. ఇది వచ్చి కండర నొప్పి.
ఆ పైన కూడా బొటన్ వేలు దగ్గర,
ఇది కండర నొప్పి.
ఆ బొటన్ వేలు దగ్గర కూడా నొప్పి ఉంది. పైన పైన పైన.
ఇదేడా?
ఆ.
ఇదే ఇదేంది? దీంతో మామూలుగా మోకాలంతా నొప్పి వచ్చినట్టు ఉంటుంది. దాని ఎఫెక్ట్.
కనుక్కుంటుంది.
ఎట్లా పడినావమ్మయ్యా?
సో ఇక్కడైతే ఇతను ఫేమస్ అన్నమాట కట్టు కట్టడంలో. సో అందుకని ఎక్కడెక్కడో నుంచి ఫస్ట్ వచ్చి ఇక్కడైతే కట్టు అయితే పసరు కట్టు కట్టించుకుంటారు. సో మేమైతే నెగ్లెక్ట్ చేసాము. మా నాన్న చెప్తున్నాడు కాలు బెనికింటుంది కదా, సో కట్టు కట్టించుకుంటే సెట్ అయిపోతుంది అనేసి. సో మేమైతే ఇంకెందుకులే ఇంజెక్షన్స్ అవి మెడిసిన్తోనే తగ్గుతుందేమో అని ట్రై చేసాము. సో ఇంకా అయ్యలేదనేసి మా నాన్న తిట్టి పిలుచుకొని వచ్చాడు. చూడండి నాకు కాలు ఎంత స్వెల్లింగ్ ఉందన్నమాట. అతను ఇలా టచ్ చేస్తుంటేనే పెయిన్ వస్తుంది, గట్టిగా అరవలేకపోతున్నా, ఎందుకంటే ఇంకా అక్కడంతా అరుస్తున్నాడు మా ఆయన, చేయి అంటున్నాడు. నేను అంటే టచ్ చేయనీకి పోకుండా ఇట్లా చేయి అడ్డం పెడుతుంటే చేయి అని చెప్తున్నాడు. సో అంత పెయిన్ ఉందన్నమాట నాకు లెగ్. ఇంకే ఏందో అసలు ఎప్పుడు నేను కింద పడలేదు, ఫస్ట్ టైం పడినానండి. అది నా టైం బ్యాడ్ అనుకుంటా. సో ఏం చేస్తాం, మనిషి అన్నాక ఏదో ఒకటి బాధలు అనుభవిస్తూనే ఉండాలి కదా. సో నాకు టైం వచ్చింది ఇలా కాలు బెనకడం, ఇలా అవ్వడం, కుంటడం అనేది ఇదొక ఏం చేస్తాం చెప్పలేం కదా. దేవుడు ఎలా ఏ టైంలో ఎలా ఏం చేస్తాడో కూడా చెప్పలేమన్నమాట. సో ఇది ఎక్కడంటే అనంతపురం జిల్లా, బత్తలపల్లి మండలం. సో బత్తలపల్లి నుంచి ఒక 10 కిలోమీటర్స్ ముందుకెళితే సో రామాపురం అనే వస్తుందండి. చాలా ఫేమస్, ఎవరు అడిగినా చెప్తారనమాట. సో ఎక్కడెక్కడో నుంచి వస్తారనమాట, చుట్టుపక్కల ఏరియా వాళ్ళు, వేరే డిస్టిక్ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడైతే ఫ్రాక్చర్కి కట్టు అనేది కట్టించుకుంటారు. సో అంటే చేయి దినుసో మళ్ళీ ఇంకా ఏదో తెలియదు కానీ సో ఎక్కడెక్కడో నుంచి వచ్చి ఇక్కడైతే కట్టు అయితే కట్టించుకొని వెళ్తారనమాట. సో పసుపు ఏదో పసురంతా పూసేసి తర్వాత ఈ కట్టు అనేది కడుతున్నాడు అనమాట ఇతను. సో ఆ కట్టు కట్టడం వల్ల చాలా కొద్దిగా రిలీఫ్ అనేది వచ్చిందనమాట అండి నాకు. అప్పటికి ఇప్పటికి చాలా అంటే చాలా వేరియేషన్ అయితే వచ్చింది. సో అందుకనే ఇంకా కట్టు కట్టించుకోవడానికి అయితే వచ్చాము. సో మొత్తానికైతే ఇంక కట్టు కట్టించుకొని అయితే బయలుదేరి అయితే వెళ్ళిపోయాము. ఇప్పుడైతే కొద్దిగా బాగా నడుస్తున్నాను, చీకటి అయిపోయిందనమాట. ఈవినింగ్ 4, 5, 4:30కి వచ్చాము, వెళ్ళేసరికి 6 అయింది. ప్లీజ్ లైక్ చేయండి.